బాలినేని ప్రసంగం గురించి ఏమంటారు?
దాన్ని ఆటలో అరటిపండు అంటారు. తలా తోక లేకుండా డబ్బులన్నీ పత్తాల్లో తగలబెట్టుకుని అక్కడేమో ఈడిస్తాడు ఆడిస్తాడు దేవుళ్ళు ఆడితే అలాగే ఉంటుంది. ఏదో వెనకటికి ఒక సామెత ఉంటుంది, పిలిచి పిల్లల్ని ఇస్తాడే ఏదో అన్నట్టు. అలాగా ముందు వరుసలో కూర్చుని వీరతీలకం దిద్ది ఎర్రగొండ పైన నీ క్యాండిడేట్ టికెట్ ఇప్పించుకోవటం అలాడికి ఇప్పించుకోవటం అని మాట్లాడే సామర్థ్యం నుంచి ఇవాళ దేవుళ్ళు ఆడుకుంటాం, నా డబ్బులు పోయి డబ్బులు వేసుకున్నారు, నీ మీద కేసులు ఎట్టింది వీళ్ళు, భయం పడి నువ్వు వచ్చు. అదే ఉంటే 16 నెలలు కాదు 2 నెలలు 2 సంవత్సరాలు జైల్లో పెట్టుకుని నాకేమవుదు, మళ్ళీ నేను అధికారంకి వస్తాను ధైర్యం ఇస్తాడు. ఇక్కడ బిక్కు బిక్కులు ఆడుకుంటూ పోలీస్ స్టేషన్ చుట్టూ భయం పడుకుని బతిమాలుకునే పరిస్థితి. తెలిసి మాట్లాడుతావు తెలియక మాట్లాడుతావు. నీకు రాజశేఖర రెడ్డి కుటుంబ పరంగా ఏదో సొట్టపడమని నీకు టికెట్ ఇచ్చారు, గెలిపించుకున్నారు, ఏదో అయింది. ఇవాళ నువ్వు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కూడా ఇదే మాటలు చెప్పు, మీరే నా జీవితం అంతా మీరే అని పెట్టకథలు నా దగ్గర వీడియోలోనే చూపిస్తాను కావాలంటే. ఇది వదిలేసి కొత్త పకోడీ కబుర్లు చెప్పి రాజశేఖర రెడ్డి గారు లేకపోతే మీరెవరంటే, రాజశేఖర రెడ్డి లేకపోతే నువ్వు అని నేను అడుగుతున్నా. ఇదే రాజశేఖర రెడ్డి గారు లేకపోయినా ఇవాళ కాంగ్రెస్ పార్టీలోగా మర్రి శశిధర్ రెడ్డి గారు అబ్బాయి ఎవరు, జనారెడ్డి గారు అబ్బాయిలాగా, విజయభాస్కర్ రెడ్డి గారు అబ్బాయిలాగా, లేకపోతే పి జనార్దన్ రెడ్డి అబ్బాయిలాగా కాంగ్రెస్ పార్టీని గబిలలో వెళ్ళాలనుకుని వాళ్ళకి రాజకీయాలు చేయట్లే. ఇతను స్వయంగా ఒక ప్రాంతీయ పార్టీ పెట్టుకున్నాడు, ఒకసారి గెలుపు 2 సార్లు ఓడిపోయి చవి చూశాడు, రాజకీయాలు చేసుకుంటాడు ప్రాంతీయ పార్టీ పరంగా. రాజశేఖర రెడ్డి గారు అనే తండ్రికి ఒక మర్యాద ఇచ్చుకుంటాడు తప్ప ఇంకేం చేస్తున్నాడు ఆయన? రాజశేఖర రెడ్డి గారిని చూసి ఓట్లేమంటే ఆయన ఏమంటాడు? రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చిన స్థానం చనిపోయిన తర్వాత పక్కన నాకు ఒక చిన్న స్థానం ఇమ్మంటాడు. చనిపోయిన తర్వాత ఉన్నంతకాలం తండ్రి పేరు నిలబెట్టే సామర్థ్యాన్ని ప్రదర్శించుకుంటాడు. గెలిపోవడం వల్ల పక్కది ఇండిపెండెంట్ క్యాపబిలిటీతో పనిచేస్తాడు. దీనికి రాజశేఖర రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఇదే కాంగ్రెస్ సోనియమ్మ కనుక కనికరించి కటాక్షించి నువ్వు రాజశేఖర రెడ్డి గారి అవసరంలోనే ఉన్నావు కాబట్టి నీకు మినిస్టర్ చీఫ్ మినిస్టర్ చేస్తాం, పార్టీని నడిపించి అన్నీ చెప్తే మీరు తిట్టిన తిట్టి తిట్టుకుంటూ తిట్టండి, ఎవడు కాదను. కాంగ్రెస్ పార్టీ ఎలాగో రాష్ట్రానికి కొంప ముంచింది కాబట్టి చవతల పండే ఆయన ప్లక్కడ్ పట్టుకుని సమైక్య రాష్ట్రవాదిని నిలబడ్డాడు. ఏవో భవిష్యత్తులో తెలంగాణలో కూడా పార్టీ మూసుకుని వెళ్ళిపోయాడు, జస్ట్ లైక్ తెలుగుదేశం లాగా. ఆడ ప్రాంతీయ పార్టీ పెట్టుకున్నాడు, ఒకసారి 67, ఇంకోసారి 151, ఈసారి 11. దీనికి మాట్లాడండి. 13 మీ దగ్గర ఎత్తేస్తే మీ పరిస్థితి ఏంటి? 11 కానీ తక్కువే. నేనే నెక్స్ట్ అపోజిషన్ అనడానికి కూడా అవకాశం పూర్తిగా లేదు.
ఓకే.
అంటే దయాధర్మ భిక్షలు తెలుగుదేశంతో ఉన్నప్పుడు ఆలోచించి మాట్లాడండి. వాళ్ళే 40 సంవత్సరాల పైచీలకు 4 దశాబ్దాల్లో నీలాంటి జుజుబిగలు నమ్ముకుని రాజకీయాలు చేయట్లే. వాళ్ళ ఒరిజినల్ పొటెన్షియల్ ఓటు బ్యాంక్, స్థిరమైన ఓటు బ్యాంకుతోనూ కన్సిస్టెంట్గా ఓటమి పాలైన 40% ఓటు బ్యాంకును చూపించుకుంటూ 23కి పరిమితమైనా సరే the original potentials of regional పార్టీలు. మీరు కొత్త కొత్తగా వచ్చిన రీజనల్ పార్టీగా జాతీయ స్థాయి భావజాలాలలో మోడీ అమిత్ షా మీకు వెనకాల ఉన్నారు ముందు ఉన్నారని పెట్టకథలు చెప్పి జనాల్లో కాలక్షేపం చేస్తూ పీక మీదకి వచ్చిన వాడు రావట్లేదన్న విషయం కూడా మీకు తెలుసు కూడా మాకు వేరే కథలు చెప్తే ఆ నెరేటివ్స్ వేరేగా ఉంటాయి.
ఓకే.
ఫస్ట్ మీకు ఇచ్చి స్క్రిప్టు ఇంట్లో కూర్చుని రెండో ఎక్కం అప్పచెప్పినట్టు అప్పచెప్పుకొని ప్రశాంతంగా వచ్చి ప్రశాంతంగా మాడితే చాలా విషయాలు చెప్పవచ్చు. అంతేకాని బుర్రలో తిరుగుతున్నవి, ఈ పేపర్లో రాసినవి, పాత రామాయణ పెట్టకథలు ఇవన్నీ మీకు అంత ఆర్టికులేట్ చేసి చెప్పే అంత సామర్థ్యం లేదు. ఇది గ్రహించుకుంటే చాలు.
అంతకన్నా ఇంకేం లేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.